మన దేశం యోగ భూమి. ఇందులో ప్రతి అణువు దైవికమైన చైతన్యంతో నిండి ఉంటుంది. యోగా, ధ్యానం భారతీయ సంస్కృతిలో అంతర్భాగాలు. అటువంటి ధ్యానానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. డిసెంబర్ 21 తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ కొన్నేళ్ల క్రితం ప్రకటించింది. ఈ సందర్భంగా ధ్యానం అంటే ఏమిటి, దాన్ని ఎలా చేయాలి, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే అంశాల గురించి సహజ యోగా ధ్యాన పద్ధతిని ఆవిష్కరించిన శ్రీ మాతాజీ నిర్మల దేవి ప్రవచనాల ద్వారా తెలుసుకుందాం. ధ్యానం అంటే మీరు మీ ఆత్మతో ఒకటిగా ఉండే స్థితి. ఆ స్థితి నిర్వాచార స్థితిలో ఉంటుంది. అందులోనే ఆత్మతత్వం వృద్ధి చెందుతుంది. నిర్వాచార స్థితి అంటే ఆలోచన రహిత స్థితి. ధ్యానం భగవంతుడితో ఎంతో సుందరమైన అనుబంధాన్ని ఏర్పరుస్తుందంటే మన సమస్యలన్నీ ఆ ధ్యానావస్థలో వాటంతటవే పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ధ్యానం మనల్ని మనం అంతర్గతంగా భగవంతుడికి సమర్పించుకునే పూజ. మనల్ని మనం తెలుసుకోవాలంటే మనం ఇంకా సూక్ష్మంగా మారాలి, మన లోపలికి చూసుకోగలగాలి. అప్పుడే మనం ఆత్మస్వరూపులం అని తెలుస్తుంది. మానవుడి ఆధ్యాత్మిక ఉత్థానం కోసం కుడి పార్శ్వం, ఎడమ పార్శ్వం కాకుండా మధ్య మార్గమైన సుషుమ్నా నాడిపై ప్రయాణం చేయాలని గ్రహించిన గోరఖ్నాథ్, ఆదినాథ్, మచ్చేంద్రనాథ్ లాంటి యోగి పుంగవులు మన దేశంలో ఉండేవారు. వారు మానవుల సమస్యలను కూలంకషంగా అధ్యయనం చేశారు. మానవునిలో ఆధ్యాత్మిక ఉన్నతిని ఏ విధంగా సుసాధ్యం ఎలా చేయాలో శోధించి ఒక పరిష్కార మార్గాన్ని కనుగొన్నారు. మానవుల వెన్నెముక చివరి భాగంలో త్రికోణాకారములో ఉండే సాక్రం ఎముకలో అవిశిష్టమైన ఉన్న ఒక దివ్యశక్తిని వారు గుర్తించారు. ఇది అందరిలో జన్మతః ఉంటుంది. మానవులు సాధించవలసిన అత్యున్నత స్థితి లేదా అంతిమ లక్ష్యం శాశ్వతమైన ఆ శక్తిని కనుక్కోవడమే. ఇదే మనలోని ఆత్మ. ఆత్మతో మనం ఏకీకరణ కావడమే మానవ జన్మ పరమార్థం. అదే సహజ యోగ మూల సూత్రం. మనం బాల్యంలో బాహ్యపరంగా ఆ దైవశక్తితో పూర్తి అనుసంధానత కలిగి ఉంటాము. కానీ పెరిగి పెద్దయ్యాక మనలో అరిషడ్వర్గాలు, ఆలోచన లాంటి అవరోధాలు పెరుగుతాయి. భగవంతుడితో బాహ్యమైన ఆ సంబంధాన్ని కోల్పోతాము. మనలోని కుండలిని శక్తి జాగృతమై బ్రహ్మరథాన్ని ఛేదించి సర్వవ్యాపిత దివ్యశక్తితో అనుసంధానం కావాలి. అదే ఆత్మ సాక్షాత్కారం. ఈ శక్తి మన లోపలే అంతర్గతంగా నిక్షిప్తమై ఉంది. కుండలిని శక్తి జాగృతమైనప్పుడు ఆ శక్తి 6 కేంద్రాల ద్వారా పయనించి బ్రహ్మరంధ్రాన్ని ఛేదించి పరమ చైతన్య శక్తితో అనుసంధానమైనప్పుడు ఆ స్థితి మన భౌతిక, మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని పరిపుష్టం చేస్తుంది. సహజ యోగ ధ్యానంలో ఇది సునాయాసంగా జరుగుతుంది. ధ్యానం సర్వార్థ సాధనం అంటే ధ్యానం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు మాత్రమే కాకుండా అనేక రకాల ప్రయోజనాలు లభిస్తాయి. అంతర్గతమైన బాహ్యపరమైన ఎదుగుదల కలుగుతుంది. మనలోని చక్రనాడులన్నీ శక్తిమంతం కావడం వల్ల సద్గుణాలు పెంపొందుతాయి. తద్వారా మీతో పాటు మీ చుట్టూ ఉన్న సమాజం కూడా ప్రయోజనం పొందుతుంది. మీలో నిక్షిప్తమైన ఈ నిధిని సాధించడం ద్వారా మీ దుఃఖాలకు, సమస్యలకు అతీతంగా ఉంటారు. ధ్యానంలో స్థిరపడాలంటే పసిపిల్లల్లో ప్రతిబింబించే అమాయకత్వం, నిర్మలత్వం మీలో ప్రతిఫలించాలి. ధ్యానం ద్వారా చిత్తం అంతర్ముఖంగా వెళ్ళి లోపాలు సరిదిద్దుకునే స్థాయిని చేరుకోవాలి. ధ్యానం ద్వారానే ధార్మిక శక్తిని, విచక్షణా శక్తిని, క్షమాగుణాన్ని పెంపొందించుకోగలుగుతాము. మనకు సంతృప్తిని, శాంతిని, ప్రశాంతతను ఇవ్వాలని, సహజహితమైన ప్రపంచ మానవాళికి శ్రేయస్సు కలిగించే వాటిని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థించడానికి, ఆ వినతిని ఆయన దృష్టికి తీసుకువెళ్ళడానికి వాస్తవికమైన మార్గం ధ్యానం ఒక్కటే. మనం ప్రార్థనలో కోరుకునే కోరికలకు ఆయన సమాధానం కానీ పరిష్కారం కానీ ధ్యానం ద్వారానే దొరుకుతుందనేది సహజ యోగ సాధకులు అనుభవపూర్వకంగా తెలుసుకున్న సత్యం. అలజడితో ఉన్న సరస్సు ఆకాశంలోని సూర్యుడిని సరిగ్గా ప్రతిబింబించలేదు. అదేవిధంగా ఆలోచనల సుడులు తిరుగుతున్న మనసు సర్వవ్యాప్తమై దైవశక్తిని సరిగ్గా ప్రతిబింబించలేదు. కాబట్టి ఆలోచనలన్నింటినీ నిశ్శబ్దం చేయాలి. తద్వారా ప్రశాంతతను పొందిన మనస్సు మన మెదడులో వివేకం కలిగిస్తుంది. అప్పుడు హృదయం, మెదడు, చిత్తం ఈ మూడు ఏకీకరణ చెందుతాయి. మనం ఏ పనినైనా సమర్థవంతంగా చేయగలుగుతాము. ఈ వీడియో విన్న తర్వాత ఇంత గొప్పతనమున్న ధ్యానాన్ని ఈ రోజటి నుంచే మనం ప్రారంభిద్దామని ప్రమాణం చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాము.